40 ఏండ్ల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడు గోదావరిపై ఆనకట్టలు కట్టాలనే ఆలోచన చేయలేదని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ విమర్శించారు. నేడు అధికారంలో ఉండి కూడా వృధాగా పోతున్న నీటిని ఆపాలని చూడడం లేదని మండిపడ్డారు. గోదావరి విలాపం పేరిట పెద్దపల్లి జిల్లా మంథని మండలం సిరిపురం సమీపంలోని పార్వతీ బ్యారేజీని పార్టీ శ్రేణులతో కలిసి పుట్ట మధుకర్ సందర్శించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆయన పలు విమర్శలు చేశారు.
పెద్దపల్లి జిల్లా మంథని మండలం సిరిపురం సమీపంలోని పార్వతీ బ్యారేజీని స్థానిక నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎగువన భారీ వర్షాలు కురవడంతో పెద్ద ఎత్తున వరద నీరు చేరి గోదావరి నది నిండుగా ప్రవహిస్తోందన్నారు. లక్షల క్యూసెక్కుల నీరు వృధాగా ఉప్పు నీళ్లతో కలిపేస్తున్నారని ఆరోపించారు. తనను ఎవరికీ ఉపయోగపడకుండా చేస్తున్నారని, గోదావరి మాత గోడు వెళ్లబోసుకుంటుందని వాపోయారు. ఆనాడు సాధ్యం కాదనుకున్న కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ విషం చిమ్ముతోందన్నారు. మేడిగడ్డ బ్యారేజ్ దెబ్బతిందని చెప్తున్నారని, కానీ పార్వతీ బ్యారేజ్కి ఎలాంటి ఇబ్బంది లేకున్నా గేట్లు ఎత్తి నీళ్లను ఎందుకు వృధా చేస్తున్నారో జవాబు చెప్పాలన్నారు. ఒక ప్రాంతంలోని ప్రాజెక్టుకో పరిశ్రమకో సమస్య ఎదురైతే దాన్ని సరిచేసి ఉపయోగంలోకి తేవాలని హితవు పలికారు. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు కళ్ళు తెరిచి గోదావరి నీరు వృధా పోకుండా తగిన చర్యలు తీసుకోవాలన్నారు.
ఈ గోదావరి ప్రవాహంలో పుట్టినటువంటి వాళ్ళం, గోదావరి ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డలం. ఈ గోదావరి వర్ధిల్లినప్పుడు చూసినాం, గోదావరి వాళ్ళ ఏడుస్తుంటే చూస్తున్నాం. కనుకనే ఈ కాంగ్రెస్ వాళ్ళకి వీళ్ళెన్నడూ కూడా అభివృద్ధిని కాంక్షించరు. అభివృద్ధి విరోధకులు ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉంటారంటే అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్త కానుంచి ఇవాళ రాజ్యాంగాన్ని రక్షించమని తిరుగుతున్నటువంటి రాహుల్ గాంధీ వరకు వీళ్ళ అభివృద్ధి విరోధకులు, అభివృద్ధిని కాంక్షించని వాళ్ళు మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి ఓట్లు వస్తేనే నోట్ల సంచులు పట్టుకొని వచ్చి ఓట్ల తర్వాత ప్రజలని విస్మరించినటువంటి పార్టీ ఏదైనా దేశంలో ప్రపంచంలో ఉందంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఇవాళ స్పష్టంగా కనబడతా ఉన్నది. లక్షల క్యూసెక్కుల నీళ్లు వృధాగా పోతా ఉన్నది. మేడిగడ్డ అయితే ఏదో ఒక పిల్లర్ గుంగిందన్నారు, అన్నారం అయితే ఏదో బుంగలొస్తానే అన్నారు. కానీ సిరిపురం దగ్గర ఉన్నటువంటి ఈ బ్యారేజ్, పార్వతీ బ్యారేజ్ ఏం పాపం చేసిందని అడుగుతున్నా.